ఎవ్రీవన్, ఈ రోజు మన మిస్టర్ వరల్డ్ కంపెనీ గురించి మీరు ఎంతో సోషల్ మీడియాలో చూసుండొచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ అండ్ యూట్యూబ్ ఛానల్స్ లో. సార్ చాలా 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 స్పీడ్ గా తెలుగు రాష్ట్రాల్లో స్ప్రెడ్ అవుతున్న కంపెనీ మన మిస్టర్ వరల్డ్ సార్. ఓకేనా? ప్రతి ఒక్క సర్వీస్ లో, ప్రతి ఒక్క దాంట్లో కూడా టాప్ లెవెల్లో, ఇన్కమ్ లో పరంగా, అన్నిటి పరంగా టాప్ లెవెల్లో ముందుకెళ్తుంది మన మిస్టర్ వరల్డ్ కంపెనీ. సో ప్రతి ఒక్కరూ కూడా, ఎవరు కూడా దీన్ని వెయిట్ చేయకండి అండ్ స్మాల్ థింగ్ లాగా చూడకండి. మీకు నెలకు 1,00,000 రూపాయలు కావాలా, 2 లక్షలు కావాలా, 10 లక్షలు కావాలా, ఓకేనా? సో మీరు ఒక బిజినెస్ పరంగా చేస్తూ సక్సెస్ఫుల్ గా బిజినెస్ చేయాలనుకుంటున్నారా, ఓకేనా? సో మీరు ఒక ఎర్లీగా రిటైర్మెంట్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారా? ప్రతి ఒక్కరికి కూడా గొప్ప అవకాశం ఈ రోజు. దీని గురించి మీరు కనుక పూర్తిగా తెలుసుకోలేకపోతే చాలా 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 బెస్ట్ ఆపర్చునిటీని మిస్ అయినట్లే, ఓకేనా? సో డామ్ షూర్గా సార్ రాసి పెట్టుకోండి, మిస్టర్ వరల్డ్ అనే కంపెనీ భారతదేశ చరిత్ర ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ లోనే సో గొప్ప అధ్యాయం అనేది రాయబోతుంది. సో చాలా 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 వండర్ఫుల్ గా మన కంపెనీ అనేది ముందుకెళ్తుంది.